No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పిల్లల్ని, ఒరుగుల్ని, ఒరుగు పెట్టల్ని, ఒరుగు పుంజుల్ని బల్క్ మీద అయితే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. బల్క్ మీద చాలా శాలరీలు ఉన్నాయండి. ఇక్కడ మీరు ఏదైతే బ్రేడర్ చూస్తున్నారో మైలా, ఇదైతే 2 టైమ్స్ విన్నరు. దీనికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బ్రేడర్ వచ్చేసి 1 lakh ఒకసారి, 2 lakh ఒకసారి, 2 టైమ్స్ విన్నర్గా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగినగా పుంజుగా చెప్తున్నారు. దానికి వచ్చిన అవుట్పుట్ ముందుగా పెట్ట పిల్లలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం. ఆ తర్వాత పుంజు పిల్లలకు సంబంధించిన వివరాలు చెప్తాను. ఆ తర్వాత 2 months age ఉన్న పిల్లలు కొన్ని ఉన్నాయి, 8 పిల్లలు ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు కూడా క్లియర్గా చెప్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పెట్ట పిల్లలు వచ్చేసి మొత్తం 6 శాలతీలు ఉన్నాయి ఫ్రెండ్స్. 6 శాలతీలు అండి మొత్తం పెట్ట పిల్లలు వచ్చేసి 6 శాలతీలు. ఇవి వచ్చేసి వయసులు చూసుకున్నట్లయితే 5 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 months age అండి వీటి యొక్క వయసు వచ్చేసి. అన్నీ కూడా మెట్టవాటం కలిగినవే. బ్రదర్కి అయితే ఫోటోలు తీయటం కుదరలేదండి. వీడియో కూడా ఉంది, వీడియోలో మీరు చూసుకోవచ్చు. క్లియర్గా వాటాలు అయితే కనిపిస్తాయి. వాటాలు లేదని ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, క్వాలిటీ లేదని మీరు అనుకోవద్దు. చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్లియర్గా చూసుకోండి, అన్ని మెట్టవాటం కోళ్ళు. ఈ పెట్టల యొక్క రంగులు చూసుకున్నట్లయితే కక్కెర పెట్టలు ఉన్నాయి, సేతువా పెట్టలు ఉన్నాయి, అబ్రాస్ పెట్టలు ఉన్నాయి. బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా కేజీలు ఉంటాయని చెప్తున్నారండి. కేజీ బరువు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. 5 నెలల వయసు కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. ఇంకో 2 నెలల్లో గుడ్లు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్న పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్టలు అయితే అన్నీ కూడా డబల్ బాడీలు, హెవీ సైజులుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఈ 6 పెట్ట పిల్లలు బల్క్గా 8,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 6 పెట్ట పిల్లలు బల్క్గా 8,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. బ్రదర్ అయితే మనతో ఇచ్చే అమౌంట్ కూడా చెప్పారు. ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఎక్కువగానే ఇస్తామని చెప్పి చెప్పారండి. కోడి పిల్లలు అయితే చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజు పిల్లలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. పుంజు పిల్లలకు సంబంధించిన వివరాలు చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పుంజు పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే 3 ఉన్నాయి ఫ్రెండ్స్. 3 కూడా ఒరుగు పుంజులండి, మెట్టవాటం కలిగిన పిల్లలు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి పచ్చకాకి, ఒకటి వచ్చేసి అబ్రాసు, మరొకటి వచ్చేసి కాకి. అబ్రాసు, పచ్చకాకి, కాకి 3 ఉన్నాయి ఫ్రెండ్స్. 3 శాలతీలు పుంజు పిల్లలు. వయసులు వచ్చేసి 5 నెలల ఫ్రెండ్స్. 5 నుండి 6 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. అబ్రాస్ వచ్చేసి 2 కేజీలు ఉంటుంది. పచ్చకాకి, కాకి కేజీన్నర ఉంటాయని చెప్తున్నారు. 3 కూడా 2 టాప్ క్వాలిటీ పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. ఈ 3 శాలతీలు బల్క్గా 10,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పట్టా పుంజులు కలిపి 10,000 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. ఇవైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. కోడిపిల్లలు ఇవి కూడా బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చేవిగా చెప్తున్నారు. మంచి వాటాలు, మంచి సైజులు, మంచి రంగులు, చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి 2 నెలల వయసు ఉన్న పిల్లలు 8 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 2 నెలల వయసు ఉన్న పిల్లలు 8 పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలు కూడా ఇవే బ్రీడర్స్కి వచ్చినాయండి. మైలా పుంజు, అలాగే ఇక్కడ కనపడుతున్న పెట్టలకు వచ్చిన పిల్లలు 2 నెలల వయసు కలిగిన పిల్లలు 8 పిల్లలు ఉన్నాయి. వీటిలో 6 పుంజు పిల్లలు, 2 మాత్రమే పెట్ట పిల్లలుగా చెప్తున్నారండి. 2 నెలల వయసు కలిగిన పిల్లలు 8 పిల్లలు ఉన్నాయి. 6 పుంజు పిల్లలు, 2 మాత్రమే పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీలు అయితే ఇవి కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. పెట్టలు కానీ పుంజులు కానీ అన్నీ కూడా పెద్ద దొడ్లో తెచ్చుకున్నామని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి.
వీటి కాస్ట్లు వచ్చేసి 8 పిల్లలు బల్క్గా 10,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 పిల్లలు బల్క్గా 10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ భీమవరం దగ్గర ఉండిగా చెప్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ భీమవరం దగ్గర ఉండిగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి ప్రభాకర్ గారు. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైంపాస్ కాల్ చేయొద్దు. కాస్ట్లు అయితే రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి, మీకు కూడా తెలుసు. ఎందుకంటే రోజు వీడియోస్ చూస్తూనే ఉన్నారు కదా. బయట మార్కెట్స్తో పోల్చుకుంటే ఖచ్చితంగా తక్కువ కాస్ట్తోనే ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్రదర్కి అయితే ఫోటో తీయడం కుదరలేదు, నేను చెప్తున్నాను, ఎందుకంటే డైలీ పెడుతున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.